ప్రపంచ క్రికెట్లో రెండు అత్యుత్తమ జట్లు భారత్, ఆస్ట్రేలియా ఎప్పుడు తలబడినా ఆ మ్యాచ్పై ఆసక్తి కాస్త ఎక్కువగానే ఉంటుంది. అందులోనూ సాంప్రదాయ టెస్ట్ ఫార్మేట్లో ఈ రెండు జట్ల మధ్య జరిగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ఎంతో క్రేజ్ ఉంది. భారత్ ఆసీస్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఎప్పుడు తలబడినా అటు స్టేడియాలే కాదు, ఇటు భారత్లో కోట్లాది మంది ఫ్యాన్స్ టీవీ సెట్లకు అతుక్కుపోతూ ఉంటారు. ఈ సిరీస్కు ఇంతటి క్రేజ్ రావడానికి ప్రధాన కారణం ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య జరిగే మాటల యుద్ధమే. సాధారణంగా ప్రత్యర్థులపై మానసికంగా పైచేయి సాధించడానికి కంగారులు స్లెడ్జింగ్ చేస్తూ ఉంటారు. కానీ వారి స్లెడ్జింగ్కు ధీటుగా బదులిస్తూ కంగారులకే కంగారు పుట్టించిన ఘనత మనది. ఈ క్రమంలో కొన్ని వివాదాలు కూడా చోటు చేసుకున్నాయి. అందుకే ఎప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ జరిగినా వివాదాలను అభిమానులు గుర్తు చేసుకుంటూ ఉంటారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ చరిత్రలో అతిపెద్ద వివాదం 2008 ఆసీస్ టూర్ సమయంలో జరిగింది. ఆసీస్ ఆల్రౌండర్ ఆండ్రూ సైమండ్స్ తనని హర్భజన్ సింగ్ మంకీ అన్నాడని ఆరోపించాడు. దీనిని భజ్జీ ఖండించాడు. వీరిద్దరి మధ్య వాగ్వాదం జరిగినప్పుడు పిచ్లోనే ఉన్న సచిన్ టెండూల్కర్ భజ్జీకి మద్దతుగా నిలిచాడు. ఈ విషయం మీద దాదాపు కొన్ని రోజుల పాటు వివాదం, విచారణ కొనసాగింది. హర్భజన్కు సపోర్ట్గా సచిన్ కూడా సాక్ష్యం చెప్పాడు. టీమిండియా మేనేజర్గా వ్యవహరించిన ఎంవి శ్రీధర్ సైతం భజ్జీకి అండగా నిలబడడం, ఆసీస్ మీడియా మాత్రం భారత్ను టార్గెట్ చేసి కథనాలు ప్రచురించడం తీవ్ర వివాదాస్పదమైంది. చివరికి హర్భజన్ సింగ్ మంకీ అంటూ సైమండ్స్ని తిట్టాడని భావించిన ఆస్ట్రేలియా అతనికి 50% మ్యాచ్ ఫీజు జరిమానాతో పాటు 3 మ్యాచ్ల నిషేధం విధించింది. అయితే అనిల్ కుంబ్లే కెప్టెన్సీలో టీమిండియా కలిసికట్టుగా హర్భజన్ సింగ్ కి సపోర్ట్గా నిలబడి భజ్జీపై నిషేధం ఎత్తివేయకపోతే ఆసీస్ టూర్ క్యాన్సిల్ చేసుకుంటామని హెచ్చరించింది. దీంతో టీమిండియా డిమాండ్కి తలొగ్గక ఆస్ట్రేలియాకి తప్పలేదు. హర్భజన్ సింగ్ పై నిషేధాన్ని ఎత్తివేయాల్సి వచ్చింది. ఈ వివాదంపై ఆ మ్యాచ్ రిఫరీ మైక్ ప్రాక్టర్ కూడా ఈ వివాదంలో హర్భజన్ సింగ్ దే తప్పుదని ఆరోపించాడు. ఈ మ్యాచ్లో 122 పరుగుల తేడాతో గెలిచిన ఆస్ట్రేలియా పర్త్లో జరిగిన మూడో టెస్ట్లో టీమిండియా చేతుల్లో 72 పరుగుల తేడాతో ఓడింది. మంకీ గేట్ వివాదం కారణంగానే తాము తీవ్రంగా నిరుత్సాహానికి లోనయ్యామని ఆసీస్ సారథి పాంటింగ్ కమెంట్ చేశాడు. కాగా ఈ monkey gate episode Border Gavaskar ట్రోఫీలో అతిపెద్ద వివాదంగా నిలిచిపోయింది.